Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందకాని ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ వచ్చింది, నన్ను కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీ 15 కేజీల బాక్సులు 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹30 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 170 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹170 to ₹230 Kalakada first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 270 రూపాయలు, ₹270 Kalakada 15 kg box top rate. Next Kolar విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీ బాక్స్ థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹100 to ₹200 second quality Kolar. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. ₹200 to ₹300 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 320 రూపాయలు, ₹320 Kolar 15 kg box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.